109వ కీర్తన మొదటి వచనం. నా స్తుతికి కారణభూతుడవగు దేవా. కీర్తనకారుడు స్తుతించుటకు కారణం దేవుడే. మనం కూడా దేవుని స్తుతిస్తాం. ఎప్పుడు? మంచి ఉద్యోగం వచ్చినప్పుడు, వ్యాపారంలో లాభం వచ్చినప్పుడు, మనం అనుకున్నది జరిగినప్పుడు, మనం కోరుకున్నది కలిగినప్పుడు, మన మనసుకు సంతోషం కలిగినప్పుడు తప్పనిసరిగా మనం దేవుణ్ణి స్తుతిస్తాం, మహిమపరుస్తాం. కానీ కీర్తనకారుడు చెబుతున్న మాట, నా స్తుతికి కారణభూతుడు వగు దేవా అనే మాట దానికంటే ఎంతో ఉన్నతమైంది. ఏదో జరిగితే దేవుని స్తుతించడం కాదు, జరిగినా జరగకపోయినా ఆయన మనలను స్తుతింపచేసే దేవుడు. ఉదాహరణకు ఇశ్రాయేలు ప్రజలు కనానును స్వతంత్రించుకునే సమయంలో వారికి యెరికో గోడలు అడ్డొచ్చాయి. దేవుడు వారిని ఏం చేయమన్నాడు? ఆ సమస్యలో స్తుతించమన్నాడు, మహిమపరచమన్నాడు. స్తుతించగా వారికి గొప్ప విజయము కలిగింది. వారు స్తుతించడానికి కారణం ఎవరు? దేవుడే. వారికి విజయానికి కారణం ఏమిటి? వారు స్తుతించుట. దేవుడు వారిని స్తుతింపజేశాడు. అట్లాగే పౌలు శీలలు చెరసాల్లో ఉన్నారు, బంధకాల్లో ఉన్నారు, బంధించబడి ఉన్నారు. అయినా ఏం చేశారు? పరిశుద్ధాత్మ దేవుడు వారిలో ఉండి వారిని స్తుతింపచేశాడు. వారు కీర్తనలు పాడుచు ప్రార్థన చేయుచు ఉండిరి. చెరసాల బద్దలైంది, సంకెళ్ళు ఊడిపోయాయి, గొప్ప విడుదల కలిగింది. దేవునికి స్తోత్రం. వారిని స్తుతింపజేసింది ఎవరు? దేవుడే. వారు విజయానికి విడుదలకు కారణం ఎవరు? వారు దేవుని స్తుతించుట. అవును, దేవుడు మనలో ఉండి మనలను స్తుతింపజేస్తాడు. పరిశుద్ధాత్ముడు నీలో ఉన్నాడు, మనలో ఉన్నాడు. ఆయన మనలను స్తుతింపచేసే దేవుడు. పరిశుద్ధాత్ముడు నిన్ను స్తుతింపచేస్తూ ఉండగా యేసుక్రీస్తు నామమున నీకు విడుదల కలుగునుగాక, నీకు నెమ్మది కలుగునుగాక, నీకు సమాధానం కలుగునుగాక, నీకు రక్షణ కలుగునుగాక. నీవు దేవుని స్తుతించుదువుగాక. అవునండి, పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను స్తుతింప చేస్తూ ఉండగా, ప్రేరేపిస్తుండగా మౌనంగా ఉండొద్దు. ప్రభుని స్తుతించు, మహిమపరచు. బాధతో దిగులుగా కూర్చోవద్దు. దానిని అధిగమించి ప్రభుకు స్తోత్రం చేయి. నమ్మదగిన కనికరమగల దేవుడు మనకున్నాడు. ఆయనకే సమస్త మహిమ, ఘనత, ప్రభావాలు చెల్లును గాక. ఆమేన్.